NTR సినీ నిర్మాతగా మారిన తర్వాత 1953వ సంవత్సరంలో ఆదర్శాలతో తీసిన పిచ్చి పుల్లయ్య, 1954వ సంవత్సరంలో తీసిన తోడు దొంగలు విమర్శకుల ప్రశంసలు పొందిన వాణిజ్యపరంగా ఫ్లాప్ కావడంతో జయసింహ నుంచి బాట మార్చారు. ఆ తర్వాత రియలిస్టిక్ సినిమాల జోలికి పోలేదు. ఆ తర్వాత 1965వ సంవత్సరంలో హైదరాబాద్ మూవీస్ పి గంగాధరరావు గారు కీలు బొమ్మలు అనే ఆఫ్ బీట్ సినిమా తీస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే కాంస్యనంది పొందింది. ఐర్లాండ్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శింపబడింది. ఆ సందర్భంగా ఏర్పరిచిన అభినందన సభలో Gummadi గారు, NTR గారు పాల్గొన్నారు. Gummadi గారు మాట్లాడుతూ గంగాధరరావు గారిని ఆదర్శంగా తీసుకొని మన నిర్మాతలు ఇలాంటి సినిమాలు తీయవచ్చు, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రామారావు గారు అంటూ ఓ కామెంట్ విసిరారు. ఆ మాట వినేసరికి NTRకి ఒళ్ళు మండింది. అదే వేదికపై Gummadi గారికి కౌంటర్ ఇచ్చారు. నిన్నగాక మొన్న తోడు దొంగలు తీసాం, చేయి కాలింది. ఈ Gummadi గారు మేమింకా నష్టపోవాలని కోరుకుంటున్నట్టున్నారు. కావాలంటే వారి డబ్బుతో వారు ప్రయోగాలు చేయవచ్చు, నచ్చిన సినిమాలు తీసుకోవచ్చు, మమ్మల్ని ఎందుకు గోతిలో నెట్టడం అని NTR చెరిగేశారు. Gummadi ఏదో వివరణ ఇవ్వబోయారు, కానీ NTR వినిపించుకోలేదు. నిజానికి Gummadi కొత్త తరహా సినిమాలు రావాలంటూ ఇలాంటి సలహాలు వ్యాసాల రూపంలో కూడా రాసేవారు. కానీ ఆయన ఎంత డబ్బు సంపాదించినా ఏనాడు నిర్మాతగా మారలేదు. మంచి సినిమా అనుకున్న దానికి కూడా ఫైనాన్స్ చేయలేదు. అది NTR మనసులో ఉండి ఉంటుంది. ఆ విషయాన్ని రచయిత త్రిపురనేని మహారథి తన ముచ్చట్లలో రాశారు.